అల్లూరి జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఎదుట లొంగిపోయిన మావోయిస్టు పార్టీ పెద దళానికి చెందిన పదమూడు మంది మిలేషియా సభ్యులు

మీకు అంటే స్వచ్ఛందంగా ఏ విధంగా రూపొలే మంచింది అదేవిధంగా ఇప్పుడు మీకు ఈ సమయంలో మీకు ఎవరన్నా చెప్పి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఎన్నికలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి మీకు ఏమన్నా అనిపిస్తున్నా చెప్తాము కారణం అంటే ఒకప్పుడు ఎక్స్ తెలియ చేస్తాం అది కొద్దిగా తమ్ముడు కంట చేస్తూ అసలు నుంచి తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు అరెస్ట్ అయిపోవడంతో పాటు కొద్దిగా ఇలా మంచి దారి ఎత్తుకుంటే మంచిదేమో అన్నట్టు అనిపించారు దాంతోపాటు మంచిగా మీ ఎలక్షన్ కూడా అట్లా జరిగింది పైగా ఇప్పుడు మాకు రోడ్ వచ్చింది దాంతోపాటు మాకు మా ఊరు కానీ మా పంచాయతీ కానీ ఇప్పుడు మెరుగుపరచాలని మా పోలీసులు కానీ అలా రోడ్డు వచ్చింది Okay. Thank you, mm -hmm. Thank you.